नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
హైదరాబాద్ నగరాన్ని విశ్వస నగరంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ఆరంఘర్ జూ పార్క్ ఫ్లైఓవర్ను సీఎం ఏ రేవంత్ రెడ్డి ప్రారంభించి ప్రజల సౌకర్యార్థం మేరకు అందుబాటులోకి తెచ్చారు. ఆరంగర్ నుంచి జూపార్క్ వరకు 4.8 కిలోమీటర్ల పొడవైన ఫ్లైఓవర్ను దాదాపు 799 కోట్లతో ఫ్లైఓవర్ పొడవునా ఎల్ఈడి లైటింగ్తో జీహెచ్ఎంసీ నిర్మించింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ నగరాన్ని నిజాం ఎంతో అభివృద్ధి చేశారన్నారు. త్వరలో ఎంఐఎం ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలను సెక్రటరేట్కు పిలిచి ఓల్డ్ సిటీ అభివృద్ధిపై చర్చించి పనులన్నింటికీ డబ్బులు శాంక్షన్ చేసే జిమ్మెదార్ నాది అన్నారు. మరియు పాత బస్తీలో మెట్రో రైల్, రోడ్డు విస్తరణ, శాంతి భద్రతల పరిరక్షణ, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం ప్రాధాన్యత అన్నారు. మరియు ఆరంగర్ జూ పార్క్ ఫ్లైఓవర్కు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు నామకరణం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో పాటు పాతబస్తీ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Dynamic actions and reactions in giving good governance to Telangana state. Hyderabad ఒక ఐకాన్ గా తీసుకురాబోతున్న శుభతరుణం. మాన్య మహోదయులందరూ కూడా ఈ శుభ పర్వానికి విచ్చేశారు. Honorable Chief Minister, Government of Telangana, Shri Anumula Revanth Reddy గారికి మీ అందరి పక్షాన, జిహెచ్ఎంసీ పక్షాన సాదర స్వాగతం పలుకుతున్నాము. పొన్నం ప్రభాకర్ గారు, Honorable Minister for Transport and BC Welfare and Hyderabad District Incharge Minister వారికి కూడా సాదర స్వాగతం పలుకుతున్నాము. 6 లేన్లతో 4 కిలోమీటర్ల పొడవు, పాత బస్తీ నుండి ఆరాంఘర్ వరకు traffic free, terrific free journey అందరికీ కూడా మనకు అందించబోతోంది రేవంత్ రెడ్డి గారి ఈ శంషాబాద్ నుండి ఇక మెజారిటీ టైం సేవ్ అవుతుంది ప్రజలందరికీ కూడా. ఈ ఫ్లైఓవర్ 6 లేన్లతో స్ట్రాటజికల్ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ ఎస్ఆర్డిపిలో భాగం. Kindly please occupy your seats. దయచేసి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి సహకరించండి. దయచేసి ముందుకు వెళ్ళండి, గ్యాలరీలో ఎవరు ఉండకండి ప్లీజ్.
చాలా వరకు నగరవాసుల ట్రాఫిక్
GHMC Commissioner of GHMC cordially.